నెహ్రూ గారి దంపతుల్ని నెహ్రూ గారికి శాలువతో జన్మదిన శుభాకాంక్షలు, ఆశీస్సులు తెలియజేస్తున్నారు ఒక విద్యా సంస్థల చైర్మన్.
ఈరోజు మన కత్తి నెహ్రూ గారి 60వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో ఈయనకి 60 ఏళ్ళు ఉన్నాయంటే నేను నమ్మలేకపోతున్నాను, మీరు కూడా నమ్మలేరు అనుకుంటున్నాను. పెళ్లి చేద్దామని ఉద్దేశం కాదు, చేసుకుంటామంటే మళ్ళీ మా మరదలు గారు ఒప్పుకోరు కదా, మళ్ళీ బాగుంటుంది కదా, అది కరెక్ట్ కూడా కాదు కదా. అలాదండి, ఒకవేళ అలాంటి ఉద్దేశం ఉన్నా నువ్వు దాన్ని రాని మాకు, మనసులో రాని మాకు, మేము అందరం కలిసి యువకులాగా ఉన్నామని మేము అంటే యువకుడు అయిపోయాము మాకు. అలాగే కత్తి నెహ్రూ గారితో నాకున్న సంబంధం బంధాలు 40 సంవత్సరాల నుంచి కూడా మేము ఈ సామాజిక వర్గం ఏదైతే బీసీ సామాజిక వర్గంలో తిరుగుతూ ఉన్నాం. ఏదైనా సమస్య ఎక్కడైనా సరే మీటింగ్ ఉందంటే ఫస్ట్ ఫోన్ వచ్చేది నాకు నెహ్రూ దగ్గర నుంచే, ఆ తర్వాత మా ఆర్జెస్ కృష్ణ దగ్గర నుంచి, ఇలా ఇద్దరి దగ్గర నా ఫోన్లు వస్తాయి. రాగానే అక్కడ కూర్చుంటాం. ఇలాగే మేము ఒక ఫ్రంట్ పెట్టాం, కోరాకుల నాగభూషణ గారిని దానికి చైర్మన్ చేసాం. ఆ ఫ్రంట్ ఎట్లా అయిందంటే అది దానికి ఆద్యుడు ఎవరంటే కత్తి నెహ్రూ. దాన్ని వెళ్ళడానికి కనీసం ఒక 2-3 సంవత్సరాలు చాలా సార్లు కూర్చొని ఒక నిర్ణయం తీసుకొని చైర్మన్గా మన కోరాకుల నాగభూషణ గారు పెట్టి దాన్ని మనం కనీసం 10-12 సంవత్సరాలు దిగ్విజయం నడిపించినాం. ఈలో రాజకీయాలు వచ్చినాయి, రాజకీయంగా ఎమ్మెల్యే పోటీ చేసిండు, ఎమ్మెల్యేగా ఈయన పోటీ చేసిండు. ఆ తర్వాత ఇష్యూ ఏమైందంటే ఇక రాజకీయ కోణంలో వెళ్ళిపోయింది. ఆ తర్వాత మళ్ళీ నేను మరొకసారి కోరుకునేది అంటే నెహ్రూని మళ్ళీ యువకుడివి, నేను యువకుడివి, 60 సంవత్సరాలు వచ్చినా 40 సంవత్సరాల లోపల ఉన్న యువకుడివి, మళ్ళీ నువ్వు చాలా దీన్ని ఒక నిబద్ధతను ముందుకు తీసుకొచ్చి అందరినీ కూర్చోబెట్టి మీరు ఈ ఏదైతే ఫ్రంట్ ఉందో ఆ ఫ్రంట్ని మళ్ళీ అదే చొరవతో అదే ఒరవడితో ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈ 60 జన్మదిన శుభాకాంక్షలు మళ్ళీ ఒక 40 సంవత్సరాలు చేసుకొని నిండు నూరేళ్లు చక్కగా ఆరు ఆరోగ్యాలతో ఉండాలని మీ కుటుంబం అందరూ కూడా దేవుడు వెంకటేశ్వర స్వామి ఆరు ఆరోగ్యాలు కలగజేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.